హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ నిలవ పచ్చడి. ఈ వంకాయ నిలవ పచ్చడిని చాలా చాలా టేస్టీగా అండ్ అంతే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి. సో పచ్చళ్ళు అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. దట్టు వంకాయ పచ్చడికి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. సో ఈ పచ్చడిని మీరు ఒక్కసారి టేస్ట్ చేశారు అంటే సో మళ్ళీ మళ్ళీ పట్టుకుంటారనమాట, అంత బాగుంటుంది. అండ్ మీరు మొదటిసారి చేస్తున్నా సరే ఈ పచ్చడి చాలా ఈజీగా ఈ వీడియోని చూస్తూ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ టేస్ట్ అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదనమాట, అంత బాగుంటుంది పచ్చడి. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా అయితే ఇక్కడ నేను అర కేజీ వంకాయలతోని పచ్చడి పట్టుకుంటున్నానండి. మార్కెట్ నుంచి నేను సో ఇలా పండు వంకాయల్ని తీసుకొచ్చుకున్నానండి. అంటే ఇలా ముదిరిపోయిన వంకాయలు మంచి కలర్లో వస్తాయన్నమాట. సో ఇలాంటి వంకాయలనే మనం పచ్చడికి చూస్ చేసుకోవాలి. ఇవైతేనే ముక్క అనేది గట్టిగా ఉంటుందన్నమాట. సో అందుకని ఇలా పసుపచ్చ రంగులోకి వచ్చిన కాయల్ని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని అండ్ తడి ఏమీ లేకుండా చక్కగా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా సో ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. సో పైన తొడిమని తీసేసుకోండి. అండ్ తర్వాత దీన్ని ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక ఏదైనా కంటైనర్లకు వేసుకోండి. వేసుకొని దీంట్లోకి పావు కేజీలో సగం కల్లుప్పును వేసుకోవాలండి. సో అర కేజీకి మనకు పావు కేజీలో సగం ఉప్పు పడుతుంది అండ్ అలాగే పావు కేజీలో సగం కారం పడుతుంది అండ్ అలాగే పావు కేజీలో సగం చింతపండు పడుతుంది అనమాట. సో ముందుగా అయితే వీటిని ఊరబెట్టుకోవాలి కాబట్టి సో కొద్దిగా ఉప్పుని అండ్ అలాగే ఒక టీ స్పూన్ పసుపుని వేసుకొని చక్కగా మూత పెట్టుకొని సో వన్ డే అంతా కూడా దీన్ని ఊరనివ్వాలి. సో మళ్ళీ నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తానండి ప్రాసెస్. సో నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈవినింగ్ చేస్తున్నాను నేను పచ్చడి ప్రిపరేషన్ అనేది. సో ఇక్కడ పావు కేజీలో సగం చింతపండుని తీసుకుంటున్నాను. సో ఈ చింతపండులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒక 80 నుంచి 100 ml వరకు వాటర్ని పోసుకొని సో ఈ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని చక్కగా దగ్గర పడే వరకు కూడా వాటర్ని సో ఈ చింతపండుని కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకొని చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. అండ్ తర్వాత ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చూద్దామండి. నేను నెక్స్ట్ డే ఈవినింగ్ చేస్తున్నాను. సో ఒక 1.5 డే దగ్గర దగ్గర మొత్తం కూడా ఊరిపోయిందనమాట. సో ఇలా ఊరినప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చక్కగా వాటర్ కూడా వస్తాయండి దాంట్లోకి. అండ్ తర్వాత ఇలాగా ఏదైనా ఒక బౌల్ తీసుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బేషన్ లాంటిది తీసుకొని దీంట్లోకి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ చింతపండు గుజ్జును వేసుకోండి. అండ్ తర్వాత ఒక టీ స్పూన్ పసుపును వేసుకోండి. అండ్ తర్వాత ఇది మెంతులు అండ్ ఆవాల పొడి అండి. ఇది పెద్ద టీ స్పూన్తోనే నేను 1.5 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అండ్ తర్వాత ఒక 3-4 వెల్లుల్లిపాయలని ఇలా గుజ్జులాగా చేసుకొని తీసుకున్నాను. కొద్దిగా కచ్చా పచ్చగా చేసుకోండి. అండ్ తర్వాత పావు కేజీలో సగం కారం తీసుకుంటున్నాను.
సో వీటన్నిటినీ కూడా దీనిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ కారం అండ్ అలాగే మెంతులు, ఆవు పొడి, వెల్లుల్లిపాయ పేస్ట్ ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయల్లో ఉన్న వాటర్ అనేది పిండేసి ఫస్ట్ ఈ వంకాయ ముక్కల్ని మాత్రమే యాడ్ చేసుకోండి. వంకాయలు అనేవి ఒక రోజంతా సరిపోతుందండి, ఒకరోజు ఊరితే చాలన్నమాట. సో మరీ ఎక్కువ రోజులు ఊరినా కూడా మనకు ముక్క అనేది మెత్తబడిపోతుంది. సో ముందుగా ఈ వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని సో ముక్కలకి మనకు కారం అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మనం ఉప్పు అనేది ఆల్రెడీ వంకాయ ముక్కలు ఊరేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత దీంట్లో ఉన్న ఊరిన వాటర్ ఉన్నాయి కదా, ఊరబెట్టిన వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకుంటే మనకు పచ్చడి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంకా మనకు పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. దీంట్లోకి మనం పోపుని వేసుకోవాలండి. ఇంకా మీరు లేదు అంటే అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని పోపు వేసుకున్నా సరే, లేదంటే మొత్తం ఒకేసారి పోపు వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే మొత్తాన్ని కూడా ఒకేసారి పోపు వేస్తున్నాను. సో ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ నేను వేరుశెనగ పప్పు నూనె తీసుకున్నాను అనమాట. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే వేరుశెనగ పప్పు నూనె బాగుంటుందండి. అండ్ దీంట్లోకి పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇలా పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలను వేసుకున్నాను. సో ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. అండ్ ఫైనల్గా ఇంగువను వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుంటే పచ్చళ్ళ రుచి చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఈ పోపు అనేది కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడివేడిగా ఈ పచ్చళ్ళు అనేది పోయకూడదు. అండ్ ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు పచ్చట్లో కలుపుకోవాలి. సో ఇలా కలుపుకొని మనం ఏదైనా ఒక గ్లాస్ జార్లో కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి.